సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరో తారీఖు మాచర్ల నియోజకవర్గ పర్యటనకి విచ్చేస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా మాచర్లలోని రింగ్ రోడ్ సెంటర్ శ్రీశైలం రోడ్డుకి దగ్గరగా బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభకు వేలాదిగా తరలి వచ్చి ఈ సభని సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ, దానిలో భాగంగా ఇప్పుడు కారంపూడి మండలానికి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా సమాయత్తం చేసుకునే దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అట్టనే పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసే దానిలో భాగస్థులు కావాలని చెప్పేసి అని కోరుకుంటూ, మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసేటటువంటి, నిరంతరం మా కోసం, మాచర్ల నియోజకవర్గ ప్రజల కోసం శ్రమించేటటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని రేపు మే పదమూడో తారీఖున జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించవలసిందిగా అందరినీ ఈ సందర్భంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.